రామయ్య దగ్గర ఒక ఆవు ఉండేది. అది దండిగా పాలు ఇచ్చేది. ఆవును రామయ్య ఎంతో శ్రద్ధగా మేత కుడుతూ పెడుతూ బాధ్యతగా జాగ్రత్తగా చూసుకునేవాడు. అంతేకాక ఆవును దైవస్వరూపంగా భావించి ప్రతి శుక్రవారం దానికి స్నానం చేయించి పసుపు కుంకుమలతో పూజ చేసి హారతి ఇచ్చేవాడు. తన ఇంటి మనిషిగానే చూసుకునేవాడు. ఆవు కొన్నాళ్లకు దూడను ఈనింది. రామయ్య ఎంతగానో సంతోషించాడు. పాల దిగుబడి మరింతగా పెరిగింది. కానీ ఒకరోజు ఆ ఆవు తప్పిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. రామయ్య చాలా విచారించాడు, చాలా బాధపడ్డాడు. దూడ కూడా తల్లి కోసం దిగులు పడింది. సరిగా మేత తినేది కాదు. దాంతో రామయ్య ఒక ఉపాయం ఆలోచించి, నా ఆవు తప్పిపోయింది, దాన్ని తెచ్చి ఇచ్చిన వాళ్లకు దూడను కూడా ఇచ్చేస్తాను అని ఊరంతా దండోరా వేయిస్తాడు. దూడ కోసం ఆశపడిన గోపన్న అనే వ్యక్తి తన కట్టెంలో కట్టేసుకున్న ఆ ఆవును తీసుకుని రామయ్య దగ్గరికి వచ్చాడు. ఆవును తెచ్చాను, దూడను కూడా ఇస్తే తీసుకుపోతాను అని అన్నాడు. దూడను గుర్తుపెట్టిన ఆవు గోపన్నను ఒక్క తన్ను తన్ని దూడ దగ్గరకు పరిగెత్తింది. నడుము విరిగిన గోపన్న లవ్వో దిబోమంటూ అరవసాగాడు. రామయ్య తెలివితేటలకు గోపన్న ఆశ్చర్యపొందాడు. తెలివికి లోలోపలే మెచ్చుకుంటూ తనని తానే తిట్టుకున్నాడు. రామయ్య సంతోషానికి అవధులు లేవు. తన ఆవు తన దగ్గరకు వచ్చినందుకు, దూడకు తల్లి దొరికినందుకు చాలా చాలా సంతోషించాడు.